ఇష్టమైన రాక్షసుడు పార్ట్ 60. నవీన్ వర్క్ చేసే ఆఫీస్ ఎండీ కూతురు నవీన్ని లవ్ చేసి పెళ్లి చేసుకుందాం అని ప్రపోజల్ పెట్టింది. వాడు ఒప్పుకోలేదు. చచ్చిపోతాను అని బెదిరించి మరీ పెళ్లికి ఒప్పించింది. పెళ్లికి ముందు కొన్ని కండిషన్స్ చెప్పి వాటికి ఒప్పుకుంటేనే పెళ్లి అన్నాడు. ఆ అమ్మాయి నవీన్ మీద వ్యామోహంతో సరే అన్నది. కానీ పెళ్లి తర్వాత అంతా మారిపోయింది. పెద్దింటి పిల్లలకి చెడు వ్యసనాలు తొందరగానే అలవాటు అవుతాయో లేకపోతే డబ్బు వాళ్ళని అలా మార్చేస్తుందో కానీ నవీన్ భార్య పెళ్లి తర్వాత వాడికి మనశ్శాంతి లేకుండా చేసింది. రోజూ వాళ్ళిద్దరి మధ్య గొడవలు అంతకంతకు పెరుగుతున్నా మాతో కూడా ఏం చెప్పేవాడు కాదు. వాడేదో భార్యతో సంతోషంగా ఉన్నాడని మేము కూడా డిస్టర్బ్ చేయలేదు. అదే మేం చేసిన తప్పేమో. మాతో అయినా వాడి బాధ పంచుకుంటే నవీన్కి కాస్తైనా ఉపశమనం దొరికేదేమో. భార్య విచక్షణ లేని తీరుకి లోలోపల బాధపడుతూ స్ట్రెస్ ఎక్కువై సూసైడ్ చేసుకున్నాడు. కృష్ణ! అవును మేడం. వాడి శవాన్ని చూసిన క్షణం నా బాధ మీరు ఊహించలేరు. మా నలుగురిలో వాడే అమాయకుడు. నోరు మెదపడు. అదే వాడి పాలిట శాపంగా మారింది. అదేంటి కృష్ణ? వాడి భార్య ఏరికోరి చేసుకుంది నవీన్ మీద ప్రేమతో కాదు. వాడిలా నోరు మెదపని వాడు భర్తగా వస్తే తన ఫ్రీడమ్కి అడ్డు చెప్పడు అని. ఆమెకు వేరే వ్యక్తితో ఉన్న అక్రమ సంబంధం కూడా మరొక కారణం. అన్నిటికంటే బాధాకరమైన విషయం ఏంటంటే తనకి ఉన్న డబ్బు అనే పవర్ ఉపయోగించి తన భర్త డ్రింక్ చేసి మత్తులో డ్రైవింగ్ చేస్తూ యాక్సిడెంట్ చేసుకున్నాడని తనకు నచ్చినట్టు నా స్నేహితుడు చావును మార్చేసింది. కృష్ణ గొంతులో బాధకి రాధిక గుండెల్లో నొప్పిగా అనిపిస్తుంది. ఎవరు కృష్ణ ఆ దుర్మార్గురాలు? వదిలేయండి మేడం. దానికి పడాల్సిన శిక్ష ఎప్పుడో పడిపోయింది. నా స్నేహితుడి చావుని ఎలా చిత్రీకరించిందో అలాగే తాగి డ్రైవ్ చేస్తున్న యాక్సిడెంట్ చేసుకుని ప్రాణాలు వదిలేసింది. లేకపోతే నేనే ఏదో ఒక రోజు దాన్ని చంపేసేవాడిని. అందుకే మేడం ఆడదాని ప్రేమకి ఇన్నాళ్ళు దూరంగా ఉన్నాను. మీరు అలాంటి వాళ్ళు కాదు అని నాకు తెలుసు. కానీ నా కళ్ళ ముందు జరిగిన నా స్నేహితుడి చావు నేను ఇంకా మర్చిపోలేదు. అందుకే మీరు కావాలని ఆశపడుతున్నాను. కానీ నేను ఎలాంటి లైఫ్ లీడ్ చేస్తున్నాను, నాతో పాటు మీరు కూడా అలాంటి లైఫ్ లీడ్ చేయాలి. ఆ జీవితానికి మీరు అడ్జస్ట్ అవ్వాలి. అలా అయితేనే మనిద్దరికి పెళ్లి జరిగాక ఎలాంటి ఇబ్బందులు ఎవరైనా కలిసి అడుగు వేయగలం. కృష్ణ భుజం మీద తలవాల్చిన రాధిక, నా మీద నీకున్న నమ్మకాన్ని ఎప్పటికీ వమ్ము చేయను కృష్ణ. నా తల్లిదండ్రులు ఇచ్చిన బాధ్యతలతో పాటు నీతో జీవితం పంచుకున్నాక నీ భార్యగా నాకున్న బాధ్యతలు అన్నింటినీ నెరవేరుస్తాను. రాధిక గొంతులో కాన్ఫిడెన్స్కి చిన్నగా నవ్వుతాడు కృష్ణ. ఈలోగా యశోద బయటకు వెళ్తూ కనిపించడంతో అదే విషయం రాధికకు చెప్తాడు. అది మనకు ప్రైవసీ ఇవ్వాలని గుడికి వెళ్ళింది కృష్ణ. మనిద్దరి మధ్య అది ఎందుకు అన్న ఆలోచనలో ఉంది ఆ పిచ్చిది. ఈరోజు డిన్నర్ నేను ప్రిపేర్ చేశాను మేడం, నో అనకండి. కాబోయేవాడు వండి పెడతాను అంటే వద్దంటానా, కానివ్వు అని కృష్ణతో కలిసి మాటల్లో బిజీ అయిపోతుంది. ఫ్యాషన్ షో కోసం రాణా ఆస్ట్రేలియా వెళ్ళడం కోసం తన వర్క్ కంప్లీట్ చేసుకుంటే రీమా అలాస్కా ఫ్లైట్ ఎక్కుతుంది. రాధిక మీద కోపం, యశోద మీద పగ, రాణాని దక్కించుకోవాలన్న పంతంతో తన అటైర్ మొత్తం మార్చేసి ఒక simple job, single bedroom flat అని రాధిక పంపిన మనిషి ముందు జీవించేస్తూ కష్టంగా రోజులు లెక్క పెట్టుకుంటుంది. రాధిక అపాయింట్ చేసిన వ్యక్తి రీమా గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాక రిలాక్స్ అయినా అనుమానం తీరని ఆమె రీమాని వాచ్ చేయమని చెప్తూనే ఉంటుంది. రాణా ఆస్ట్రేలియాలో 2 months ఉండాలి. దానికోసం కావాల్సిన ప్రతి డాక్యుమెంట్స్తో పాటు స్టే చేసే విల్లా డీటెయిల్స్ కూడా తెలుసుకొని అంతా రెడీ చేయడంలో బిజీ అవుతుంది రాధిక. వీళ్ళందరికీ అతీతంగా యశోద తన పని తను చేసుకుంటూ పోతుంటే ఆమెలో మార్పుకి రాణా కొంచెం షాక్ అవుతాడు, మరి కొంచెం కన్ఫ్యూజ్ అవుతాడు. చిన్నా. ఏంటక్కా? 2 డేస్లో నువ్వు ఆస్ట్రేలియా వెళ్ళిపోతున్నావు. మళ్ళీ ఎప్పుడొస్తావో తెలియదు. రేపు ఎలాగో వీకెండ్ కాబట్టి ఎక్కడికైనా వెళ్దామా? నాకు నీతో టైం స్పెండ్ చేయాలని ఉందక్కా అని ఆమె ఒడిలో పడుకుంటాడు రాణా. డల్ అవ్వకు చిన్నా, 60 డేసే కదా. 60 డేస్ కాదక్కా, 60 డేస్ అని సాగదీస్తూ అంటాడు రాణా. చిన్నగా నవ్వి రాణా తల నిమురుతూ ఫైనల్స్కి నేను వస్తాను చిన్నా, సరేనా? ఫైనల్స్కి నువ్వు రావాలంటే 55 డేస్ ఆగాలి. మరీ చిన్నపిల్లాడిలా తయారవుతున్నావు. నీ దగ్గర ఎప్పుడూ నేను చిన్నపిల్లాడినేగా ఉండిపోతానక్కా. రాణా డల్గా ఉన్నాడని అర్థమై ఏవేవో మాటలు చెబుతూ అతన్ని చాలా వరకు డైవర్ట్ చేస్తుంది. చిన్నా. ఏంటక్కా? ఫ్యాషన్ షో అయిపోయాక యశోదతో నీ పెళ్లి గురించి ఆన్సర్ చెప్పాలి. ఇప్పుడు అవన్నీ ఎందుకక్కా, ముందు నీ పెళ్లి జరగాలి, ఆ తర్వాత దేని గురించి అయినా మాట్లాడుకుందాం. నీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఏంటది? గౌతమ్ ఒకసారి నిన్ను కలవాలి అన్నాడు. మ్యారేజ్ గురించా? మేబీ అయ్యుండొచ్చు. ఏదైనా నీ ఇష్టం లేకుండా జరగదు. ఒకసారి మాట్లాడి చూడు. సరే, నీ కోసం మాట్లాడతాను. నా కోసం కాదక్కా, నీకిష్టమైతే అతనితో నీ లైఫ్ బాగుంటుంది అనిపిస్తే ఒక్కసారి మాట్లాడు. లేదు అతనికి నీకు సెట్ అవ్వదు అంటావా, జస్ట్ ఒక ఫ్రెండ్ని ఎలా మీట్ అవుతావో అలా మీట్ అవ్వు. రాణా మాటలకి నో చెప్పలేక సరే అంటుంది రాధిక. రాణా జర్నీ చేసే రోజు, I mean Australia వెళ్ళే రోజు. ఓకే. జాగ్రత్త చిన్నా. నేను జాగ్రత్తగానే ఉంటాను. నువ్వు ఆవేశంతో ఎలాంటి స్టెప్ తీసుకుని రిస్క్ చేయకు. నాది ఆవేశం అని నువ్వంటే తగిన సమయంలో రియాక్ట్ అవ్వడం అని నేనంటాను అని నవ్వుతుంది రాధిక. ఫ్లైట్ టైం అవుతుంది, నేను వెళ్ళొస్తాను అక్క, టేక్ కేర్ అని రాధికని హగ్ చేసుకుని తమనే చూస్తున్న యశోద వంక ఒకసారి చూసి లోపలికి వెళ్ళిపోతాడు రాణా.
2 నెలలు రానా కనిపించడు అనే బాధ ఉన్నా మనకి అనవసరం అని మొండిగా అనుకొని రాధికతో ఆఫీస్కి వెళ్తుంది. రాధిక తన క్యాబిన్లో కూర్చున్నాక ముందు కృష్ణ తన క్యాబిన్కి వస్తాడని వెయిట్ చేస్తున్న ఆమెకి హాయ్ మేడం రావచ్చా అని వినిపిస్తుంది ఒక మగ గొంతు. తల తిప్పి చూసిన ఆమె ఎదురుగా ఉన్న గౌతమ్ని చూడగానే హాయ్ అని రాణి నవ్వు నవ్వి కమ్ అని లోపలికి ఇన్వైట్ చేస్తుంది. Hi Radhi, how are you? Good, నువ్వెలా ఉన్నావు? కూర్చో. ఆమె ఎదురుగా కూర్చున్న గౌతమ్ ఇదిగో ఇంత హ్యాండ్సమ్గా ఉన్నాను అంటాడు. అతని మాటలకి వీడి నస కొద్దిసేపు భరించక తప్పదురా బాబోయ్ అనుకొని చిన్నగా నవ్వి కాఫీ ఆర్ టీ? జ్యూస్ అని ఒబీడియంట్గా అడుగుతుంది. Juice okay Radhi. Okay అని అటెండర్ని పిలిచి అదే విషయం చెప్పి ఇంకేంటి సంగతులు అని మాటలు స్టార్ట్ చేస్తుంది. అదెంత బుద్ధి తక్కువ పనో 10 మినిట్స్కి అర్థమవుతుంది పాపం. లొడా లొడా వాగుతున్న గౌతమ్ ఇండైరెక్ట్గా తోపు తురుము అని సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటుంటే పైకి నవ్వుతూ లోపల మండుతూ అతని మాటలు వింటుంది. ఈలోగా జ్యూస్ రాగానే అదైనా తాగడానికి గ్యాప్ ఇస్తాడనుకుంటే గ్లాస్ కటాకటా తాగి మళ్ళీ వాగడం స్టార్ట్ చేసి రాధికలో సహనం అనే కొత్త పదార్థం బయటికి రప్పిస్తాడు. రాధి. హా. I love you, will you marry me అని తన పాకెట్లో ఉన్న డైమండ్ రింగ్ వేలికి పెట్టబోతాడు. అతని నుండి అలాంటి రియాక్షన్ ఎప్పుడో అనుకుంటే ఇప్పుడే రావడం రాధికకి మింగుడు పడదు. అందుకే రింగ్ పెట్టకుండా చేతిని వెనక్కి లాక్కుంటుంది. ఆమె చేసిన పని గౌతమ్కి నచ్చదు. అందుకే ఏమైంది రాధి అని అడుగుతాడు. సారీ గౌతమ్, నీ మీద నాకు అలాంటి ఉద్దేశం లేదు. వై రాధి, నాకేం తక్కువ, నిన్ను హ్యాపీగా చూసుకుంటాను. మన రెండు ఫ్యామిలీస్ మధ్య మంచి బాండింగ్ ఉండేది. నా ఫ్యామిలీ గురించి నీకు తెలుసు. నేను కూడా నీలానే ఒక కంపెనీ చైర్మన్. నిన్ను పెళ్లి చేసుకోవడానికి నేను పర్ఫెక్ట్. ఇంకేంటి నీ ప్రాబ్లం? చూడు గౌతమ్, మన మధ్య ఆస్తి అంతస్తు సమానం అవ్వచ్చు. కానీ నా మనసులో నీ మీద ఫీలింగ్స్ లేవు. అంటే వేరే వాళ్ళ మీదే ఉన్నాయా నీ ఫీలింగ్స్ అని సూటిగా అడుగుతాడు. అవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నా డెసిషన్ చెప్పేశాను. నువ్వు ఫ్యామిలీ ఫ్రెండ్గానే మాతో ఉంటే అందరికీ బాగుంటుంది అని చాలా స్ట్రైట్గా చెప్తుంది. But I love you Radhi. I love my man. What? Yes Gautam, I'm in love. ఎవరు రాధి? సారీ చెప్పలేను. But he is my husband, that's it. రాణాకి తెలుసా? చిన్నాకి తెలిస్తే నీతో పెళ్లి గురించి ఆలోచించడు కదా. మరి ఎందుకు నీ ప్రేమ విషయం చెప్పలేదు?
ఫ్యాషన్ వీక్ అయిపోగానే చెప్పేస్తాను. తనని స్ట్రెస్ చేయడం నాకు ఇష్టం లేదు. ఆమె వంక అలానే చూస్తూ నిన్ను మిస్ చేసుకున్నాను రాధి అని తన చేతిలో ఉన్న ఉంగరాన్ని పిడిగిలిలో దాచేసి సారీ ఫర్ the disturbance అని అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతాడు. వెళ్తున్న గౌతమ్ని చూస్తున్న రాధికకి పాపం అనిపించినా తన మనసులో స్థానం కృష్ణకే అనుకుంటుంది. గౌతమ్ వెళ్ళిపోయాక లోపలికి వస్తాడు Krishna. Good morning madam. Morning Krishna. ఇప్పుడు వెళ్ళింది ఎవరు మేడం? మా ఫ్యామిలీ ఫ్రెండ్ కృష్ణ. ఏమైంది? ఏడుస్తూ వెళ్తున్నారు, ఏమైందో అర్థం కాలేదు. ఆ ఏడుపు నీ పెళ్ళాన్ని వాడి పెళ్ళాంగా చేసుకోలేకపోయినందుకు కృష్ణ. రాధిక మాటలకి ఆశ్చర్యం ప్లస్ షాక్తో ఏం మాట్లాడుతున్నారు అని అడుగుతాడు. ట్రూ కృష్ణ. తను గౌతమ్ చిన్నప్పుడు కలిసే పెరిగాం కానీ గౌతమ్ డాడీ వేరే కంట్రీలో బిజినెస్ ఎక్స్పాండ్ చేస్తూ షిఫ్ట్ అయిపోయారు. అప్పుడప్పుడు వాళ్ళు మా కోసం ఇండియా రావడం, మేము వాళ్ళ కోసం యుఎస్ వెళ్ళడం జరుగుతుండేది. ఈ మధ్య రెస్పాన్సిబిలిటీస్ పెరిగి అంతగా మీట్ అవ్వలేదు. కానీ గౌతమ్తో నా పెళ్లి జరిపించాలని వాళ్ళ పేరెంట్స్ మా పేరెంట్స్ని అడిగారంట. కానీ మా డాడీ పిల్లలు పెద్దయ్యాక చూద్దామని చెప్పాక ఆ విషయం గురించి ఎవరూ కదిలించలేదు. కానీ గౌతమ్కి నా మీద ఫీలింగ్స్ ఉన్నాయని ప్రపోజ్ చేయడానికి వచ్చాడు. బట్ నా సిచ్యువేషన్ కూడా చెప్పేశాను. అందుకే అలా వెళ్ళాడు. మీకోసం రాజకుమారుడు సిద్ధంగా ఉంటే నా లాంటి సేవకుడితో ప్రేమ పెళ్లి అంటున్నారు. అవసరమా మేడం? ఇక ఆపేయి నీ పౌరాణిక డైలాగ్స్. మోడల్స్తో మీటింగ్ ఉంది చలో అని కృష్ణ వీపు మీద అప్పచ్చి వేసి అతనితో అబ్బా అని అర్పిస్తుంది. సౌండ్ అద్భుతంగా ఉంది కదా, ఇంకొకసారి ఇలాంటి సిల్లీ డైలాగ్స్ వేసావనుకో రేప్ చేసేస్తా. చేసినా చేసే రకమే అని గొణుక్కుంటూ వీపు మీద రాసుకుంటాడు కృష్ణ. నొప్పిగా ఉందా కిట్టయ్య? కాదు సమ్మగా ఉంది అని కరిచినట్టే చెప్పి ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. అతని మాటలకి రాధిక పక్కున నవ్వుతుంది. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే. మరి ఏంటబ్బా ఇంత దారుణంగా తయారయ్యారు అసలు? ఆ కొత్త స్టోరీ ఏం పాపం చేసిందిరా మిమ్మల్ని? మరి ఇంత ఘోరంగా 200-300 వ్యూసా? ఎంత కష్టపడి రాస్తున్నానో తెలుసా అసలు? ఆ స్టోరీ ఒకసారి చూడండి, ఓపెన్ చేసిన చూడండి అయ్యా. అది మరీ 200-300 వస్తే నేను ఏదో ఎక్స్పెక్ట్ చేశాను ఆ స్టోరీ గురించి. ప్లీజ్ రా, అది కాంపిటీషన్ కోసం రాస్తున్న స్టోరీ. అందులో కొంచెం క్రైమ్ థ్రిల్లర్ ఉంటుంది అంతే, కామెడీ రొమాన్స్ అంతా ఉంటుంది. ఒకసారి చూస్తేనే కదా అర్థమవుతుంది. ఒక 2 ఎపిసోడ్స్ ఇచ్చాను. ఆ 2 ఎపిసోడ్స్ విన్నాక అప్పుడు మీకు నచ్చకపోతే వ్యూస్ తగ్గినా ఒక అందం. ఫస్ట్లోనే తగ్గించేసేసారు. ఏ అందం కానివ్వండి, మీకు అలా సాగుతుంది. నేను వ్యూస్ కోసం ఇంత కష్టపడుతున్నా మీరు మీ వల్ల వచ్చే వ్యూస్ 1000 రావాలంటే ఒక 2 డేస్ కష్టపడాలి. 2-3 డేస్ అయితే కానీ ఆ 1000 వ్యూస్ కూడా అవ్వవు. ఇలాంటి అద్భుతమైన సబ్స్క్రైబర్స్ నాకే దొరికారు. ఏం చేస్తాం, కానివ్వండి. బాయ్, టాటా.